హాయ్ అందరికీ, అందరికి కూడా vinayakachavithi శుభాకాంక్షలు. వినాయక చవితికి మనము ఇరవై ఒక్క రకాల ఆకుకూరలు ఉండ్రాళ్ళ పాయసం చేస్తాం కదా. ఆ పాయసాన్ని కొందరేమో ఉండ్రాళ్ళ పాయసం అంటారు, కొందరేమో తాలకల పా పాయసం అంటారు. కాబట్టి ఆ పాయసాన్ని ఏ విధంగా తయారు చేస్తారో నేను మీకు ఇప్పుడు చూపిస్తా, ఓకేనా? పాయసానికి ఏమేమి పదార్థాలు కావాలంటే గోధుమ పిండి, నెయ్యి, ఉప్పు. ఈ గోధుమ పిండి నేను ఎప్పుడు కూడా షాప్లో గోధుమ పిండి తీసుకురాను, గోధుమలు పట్టించే చేస్తాను, చపాతీలైనా పూరీలైనా పాయసమైనా. అందు గురించి గోధుమ పిండి, నీళ్ళు నీళ్ళు తీసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి దీంట్లో, కొద్దిగా కొద్దిగా ఉప్పు. తర్వాత ఒక స్పూన్ నెయ్యి. నెయ్యి వేస్తే ఉండ్రాళ్ళు మెత్తగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. కాబట్టి కొంచెం నెయ్యి పిండి కలిపేటప్పుడు కొంచెం వేసుకోవాలి మనము. వేసుకొని ఇక పిండి కలుపుకోవాలి. చపాతీల పిండిలాగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనకి ఎంత అవసరం ఉంటే అంత పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇట్లా మంచిగా మెత్తగా కలిపితే ఉండ్రాళ్ళు మంచిగా వచ్చేస్తాయి. పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు నానాలి. ఇది నానితే మంచిగా వస్తాయి కాబట్టి ఒక పది నిమిషాలు నాన పెడతా. అట్లనే పది నిమిషాల తర్వాత ఉండ్రాళ్ళు తాలకలు చేసుడు చూపిస్తాను. పెద్దది ఒకటి గిన్నె తీసుకున్నా. ఇప్పుడు దీని కింద ఇట్లా పిండి వేసుకోవాలి. ఇట్లా ఇట్లా పిండి వేసుకొని కొంచెం కొంచెం ఇంత పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని ఫస్ట్ కొన్ని రౌండ్, ఇక ఇంతే సైజు ఉండాలి, అంత పెద్దగా ఉండొద్దు, అంత చిన్నగా ఉండొద్దు. చిన్నగా ఉంటేనేమో తొందరగా ఉడికిపోయి అడుగంటుతాయి, పెద్దగా ఉంటేనేమో ఉడకాయి. కాబట్టి ఇదే సైజు ఉండాలి, అంత బఠానీ గింజంత సైజే ఉండాలి. ఇప్పుడు అన్నిట్లా రౌండ్గా చేస్తాను.
ఇదే విధంగా చేయాలి మొత్తం. వీటికి ఉండ్రాళ్ళు అంటారు. ఇవన్నీ ఉండ్రాళ్ళు, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కాకుండా అన్నీ ఈక్వల్ ఉండాలి. ఇవి ఇట్లా రౌండ్, వీటికి ఉండ్రాళ్ళు అంటారు. ఇక ఇట్లా పొడువు చేస్తారు, ఇట్లా పొడువు ఇట్లా కొంచెం పిండి అనుకుంటూ ఇట్లా చేయాలి. ఇట్లా చేసి ఇటుని ఇట్లా తెంపాలి. ఇట్లా ఇట్లా తెంపేస్తే ఇవి తాల్కలు, తాల్కల పాశం అంటారు. సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కాబట్టి చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. వినాయకునికి చాలా ఇష్టం కాబట్టి అందరి ఇళ్ళల్లో ఈ వినాయక చవితికి ఈ పాయసం, ఉండ్రాళ్ళ పాయసం ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి చేసే విధానం ఏ విధంగా చేయాలనో కొందరికి రాదు కాబట్టి ఏ విధంగా చేయాలో నేను చెప్తున్నా చూడండి. ఇక మొత్తం ఇలాగే చేయాలి. ఇట్ల ఇట్ల ఇట్లా అని పొడువు చేయాలి. పొడువు చేసి చాలా సన్నగా చేయొద్దు, ఇక ఇంత ఇంత కట్ చేయాలి. అంటే రెండు గుడ్లంత ఇంత ఇట్లా, ఈ రెండు గుడ్ల సైజు ఉంటుంది కదా, ఇంత ఇంత కట్ చేయాలి మొత్తం. ఇక ఇట్లా ఇట్లా కలపాలి మళ్ళీ వీటిని, ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. అతుక్కోకుండా ఇట్లా విడివిడిగా కావడానికి పిండి వేసుకుంటూ ఇవి చేస్తా చేయాలి. ఇక ఇదే ప్రాసెస్ ఇక మొత్తం ఇదే విధంగా. ఈ పిండి ఉంది కదా, ఈ పిండి మొత్తము ఇదే విధంగా చేసుకుంటా ఇప్పుడు చూడండి. ఇక తాల్కలు మొత్తం రెడీ అయిపోయినాయి. ఇక పొడి పిండిలు వేసి ఇక చూడండి ఎంత బాగా అయినాయో, ఒకదానికొకటి అంటుకోకుండా ఇక మొత్తం అయిపోయినాయి చేసుడు. ఇక కొన్ని పొడు పొడువి కొన్ని రా రౌండ్ ఉన్నాయి. వీటిని తాల్కలు అంటారు, వీటినేమో ఉండ్రాళ్ళు అంటారు. ఉండ్రాళ్ళు తాల్కలు రెండు కలిపి చేస్తాను నేను ఎప్పటికీ. ఇప్పుడు ఇది కొంచెం పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుంటున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె పెట్టుకొని స్టవ్ ముట్టించిన ఆల్రెడీ మండుతుంది. దీనిపైన గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకుంటున్నా. వన్ లీటర్ది చెంబిది ఒకటి పోసేసిన. ఇక ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చెంబుల నీళ్ళు పోసిన, అంటే ఐదు లీటర్ల నీళ్ళు. ఒక హాఫ్ కేజీ పిండి తీసుకున్నా దానికి. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరగాలి, ఇట్లా మసలాలి నీళ్ళు. మసిలిన తర్వాత ఇవి వేస్తా. మసిలేంత వరకు ఈ ఇవి దీంట్లో నుండి పిండి తీసేసుకుంటే ఇప్పుడు మూత పెడితే తొందరగా మసులుతాయి. పిండి వేరు చేయాలి. పిండి ఇవి ఉన్నాయి కదా, పిండి వేరు చేస్తా. ఇక ఇది మొత్తం రంధ్రాలు ఉన్న గిన్నె, ఈ గిన్నెతో వేరు చేసేస్తా మొత్తం. ఇట్లా వేరు చేస్తే పిండి మొత్తం కిందికి వస్తుంది. ఇట్లా ఈ తాలకలు పైన ఉంటాయి. నీళ్ళు బాగా మసులుతున్నాయి. ఇక ఇది పిండి తాలకలు సపరేట్ చేసుకున్న చూడండి. ఈ ఈ గిన్నెతోని, రంధ్రాలు ఉన్న గిన్నెతోని పిండి తాలకలు సపరేట్ చేసుకున్న ఇవి దీంట్లో వేస్తా. ఇవి దగ్గరికి కాకుండా అడుగు అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి ఇట్లా ఉడికేంత వరకు, లేకపోతే మా మాడంటుతుంది. పదిహేను నిమిషాలు అయ్యింది. ఉడికిందో లేదో చూస్తున్నా. ఇక ఉడికిపోయింది మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం వేస్తా. ఇది బెల్లము హాఫ్ కేజీ పిండి తీసుకున్న, వన్ కేజీ బెల్లం, వన్ కేజీ బెల్లం ఇందులో వేసి మెల్లగా కలపాలి. ఇట్లా నల్ల బెల్లం ఆరోగ్యానికి మంచిది. అందరు తెల్ల బెల్లం వేస్తారు కానీ తెల్ల బెల్లం మంచిది కాదు కాబట్టి నల్ల బెల్లము. నల్ల బెల్లంలో ఐరన్ బాగుంటుంది. ఈ ఉండలు ఉండలు ఉన్నది మొత్తం కూడా కరిగిపోతుంది.
ఒక పది నిమిషాలు.
ఒక పది నిమిషాల తర్వాత మొత్తం ఇది కలిసిపోతుంది మొత్తము. సిమ్ములో పెట్టి ఇక మూత పెడుతున్నా.
ఇక ఈ మిగిలిన పిండి తాలకలతో పాటు ఉన్న పిండి వేరు చేసిన కదా, సపరేట్ చేసిన కదా. ఇప్పుడు ఇక కొన్ని నీళ్ళు పోసుకొని దీన్ని కలుపుతున్నా. కలిపిన ఇక కలిపి దీంట్లో వేసి ఇక మెల్లగా కలుపుకోవాలి. పిండి మంచిగా కలిసిపోయిన తర్వాత ఈ నెయ్యిలో వేంపిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేటట్లు మొత్తం ఫ్రై చేసిన దీంట్లో మొత్తం వేసేస్తున్నా. ఇక డ్రై ఫ్రూట్స్ వేసి కలిపిన ఇక తర్వాత ఇది ఇలాచి పౌడర్, ఇది ఇలాచి పౌడర్ వేసి ఇక కలిపేస్తున్నా. ఇక స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసి ఇక లాస్ట్ వేడి వేడి పాయసంలో నెయ్యి వేస్తున్నా ఒక నాలుగు చెంచాలు. నేను నెయ్యి వేసిన వేడికి అదే కరిగిపోతుంది. ఇక పాయసం రెడీ అయిపోయింది. పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పాయసం లోపల నల్ల బెల్లం వేసిన, గోధుమ పిండి వేసిన కాబట్టి నల్ల బెల్లం లోపల ఐరన్, కాల్షియం బాగుంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్ల బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవద్దు. షుగరు మనం స్వీట్లలో వాడుతున్నామంటే అది వైట్ పాయిజన్. షుగర్ ఏ అస్సలు మంచిది కాదు మనకు. కాబట్టి ఇలా ఏ స్వీట్లు చేసినా బెల్లంతోనే చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పాయసము తుమ్మికూర ఈరోజు vinayakachavithi స్పెషల్ కాబట్టి పాయసం చేసిన. ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా మీకు. చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి మంచిగా. తర్వాత మట్టి కుండలో వండిన తుమ్మికూర కూడా టేస్ట్ చూసి చెప్తా నేను. చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా మట్టి కుండలలో వండుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉంటుంది కాబట్టి అందరికీ thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.